అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలను ఇవ్వడం జరిగింది. మరి రెండో విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మరొక 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మూడో విడతలో మరొక 6,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున తొలి విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇక మిగిలినటువంటి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని, ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీరందరూ కూడా ఈ యొక్క అప్డేట్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, ఎందుకంటే ఎంతోమంది రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి వారందరికీ కూడా ఇది ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా నేను కంప్లీట్గా మీకు ఈ వీడియోలో ఉంటుంది ఇన్ఫర్మేషన్. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇప్పుడు ప్రభుత్వం తరపున మనకు తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు వచ్చేయడం జరిగింది. మరి ఇక రెండో విడత 7,000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను తెలియజేస్తాను. మరి ఆ వివరాలని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులకు అక్టోబర్ 18 నుంచి కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఆల్రెడీ నేను వీటన్నిటికి సంబంధించి మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్పాను. ఎవరైనా చూడకుండా ఉంటే, ఎవరైనా తెలుసుకోకుండా ఉంటే రైతులంతా కూడా తెలుసుకోండి. మీరు అట్లా కనుక తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అవి తెలుసుకోలేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. తెలుసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు ఆల్రెడీ డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మీరు తప్పకుండా ఇలా చేస్తేనే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మరియు కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి ఎక్కువ శాతం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు యొక్క పథకాలకు కొత్త వారు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన వాళ్ళు, అలాగే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళు, భూ క్రయ విక్రయాలు కొత్తగా చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి. మీరు అట్లా కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ విధంగా లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చెక్ చేసుకుని లబ్ధి పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందించడం జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది.
ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా
మీరు పొంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి సంవత్సరానికి 20,000 రూపాయలను విడతల వారీగా మీరు తీసుకోండి. మరి మీకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి.
పిఎం కిసాన్ రెండు కలిపి 7,000 మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి.
కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండో విడత 7,000 రూపాయలు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే 11వ విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది. అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది. అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట, మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫామ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి.